యమున, విహారి, భక్తవత్సలం ముగ్గురు కలిసి విహారి వాళ్ళ నాన్న సమాధి దగ్గరకు
వెళ్తారు. నాన్న సూర్య, ఈ ఇంట్లో అప్పటి నుంచి అగ్నిపర్వతం రగులుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే ఆ అగ్నిపర్వతం చల్లారుతుంది. నీ చెల్లెలు పద్మాక్షి అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఆ రోజు పెళ్లి జరిగిన దగ్గర నుంచి పద్మాక్షి ఈ ఇంటిని రెండు ముక్కలు చేసి తన దారి తాను చూసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ చెల్లెలు పద్మాక్షి ఇంటికి తిరిగి వచ్చింది. నీ కొడుకుకి పెళ్లి జరగబోతుంది. నీకు కాబోయే కోడలు ఎవరో కాదు, చెల్లెలు పద్మాక్షి కూతురు సహస్రనే అని భక్తవత్సలం విహారి వాళ్ళ నాన్న సమాధి మాట్లాడుతూ ఉంటాడు. ఏమండి, మీరు ఉన్నప్పుడు మీ కుటుంబం ఎలా ఉండాలని కలలు కన్నారో ఆ కుటుంబం ఇప్పుడు అలానే ఉందండి. కానీ ఈ టైంలో మీరు ఉండుంటే గనక మీ చెల్లెల్ని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకునే వాళ్ళు. ఆ మధుర క్షణాలను మిస్ అయిపోయాయండి అని యమున సమాధికి చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు విహారి సమాధి దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు ఉన్నప్పుడు మీ కుటుంబం ఎలా ఉండాలని కలలు కన్నారో అలాగే ఉండేలా నేను చూసుకుంటాను. మీరు చేయాల్సిన బరువు బాధ్యతలన్నీ నేను దగ్గరుండి నా భుజాలపై ఎత్తుకుని నేను చేస్తాను నాన్న అని విహారి కూడా తన తండ్రి సమాధికి చెప్తూ ఉంటే ఇక ముగ్గురు కూడా ఉద్దేశానికి లోనై ఏడుస్తూ ఉంటారు. అమ్మ యమున, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద అని భక్తవత్సలం వచ్చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు సహస్ర తన ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతూ ఉంటే, ఒసే సహస్ర, నీ మొహం పెళ్ళి అన్న దగ్గర నుంచి ఎంత బాగా వెలిగిపోతుందో తెలుసా? కనీసం క్రీము రాయకపోయినా సరే దగదగ మెరిసిపోతుంది అని అంటూ ఉంటే, మరి నేను పెళ్లి చేసుకోబోతుంది ఎవరిని అనుకుంటున్నావు? నా బావ విహారిని అని సహస్ర అంటుంది. మీ బావ లాంటి అందగాడు ఈ ప్రపంచంలోనే లేనట్టు మాట్లాడుతున్నావేంటి అని ఫ్రెండ్స్ అంటూ ఉంటే, అవును నా బావ ప్రపంచ అతిలోక సుందరుడు, నా బావను మీరు చెప్పినా చెప్పకపోయినా నిజమైన అందగాడు అని సహస్ర చెప్తూ ఉంటే, ఎందుకే దాన్ని కదిలించావు, ఇప్పుడు వాళ్ళ బావ గురించి చెప్పమంటే గంటలు గంటలు చెప్పేస్తుంది అని ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అంబిక వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అటుగా ఒక చీరను తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఈ లక్ష్మి చేతిలో చీర ఎవరిది అయి ఉంటుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ చీరను తీసుకెళ్లి సహస్ర రూమ్కు పెడుతుంది. అప్పుడే యమున చెప్పిన మాటలు అంబికకు గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మ సహస్ర, విహారీ డ్రెస్కి తగ్గట్టు నీకు కూడా చీర తీసుకున్నాను అని యమున చెప్పిన మాటలను అంబిక గుర్తు తెచ్చుకుంటుంది. ఇది మనకు వర్కౌట్ అయ్యేలా ఉంది అని చెప్పి అంబిక మనసులో అనుకుని సహస్ర రూమ్లోకి వెళ్తుంది. ఇది యమున వదిన పంపించిన చీర. ఇది సహస్ర ఎంగేజ్మెంట్ కోసమని చాలా ఇష్టంగా తీసుకున్న డ్రెస్. ఇప్పుడు ఈ డ్రెస్ని కట్ చేస్తే ఆ నింద లక్ష్మిపై పడుతుంది. లక్ష్మిని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు అని అంబిక మనసులో అనుకుని సిజర్ తీసుకుని సహస్ర వేసుకోబోయే డ్రెస్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మెల్లగా వచ్చి తన ప్లేస్లో తాను కూర్చుంటుంది. ఓసే లక్ష్మి, ఇంటి నుంచి బయటకు వెళ్ళటానికి రెడీగా ఉండు, పెట్టి బేడ సర్దుకుని ఉండవే అని అంబిక మనసులో అనుకుంటుంది. ఒక్కోసారి ఎంత పెద్ద ప్రయత్నం చేసినా కూడా మనం అనుకున్నది జరగదు. ఒక్కోసారి చిన్న ప్రయత్నాలకే మనం అనుకున్నది సాధించవచ్చు అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు విహారీ వాళ్ళు సమాధి దగ్గర నుంచి కారులో ఇంటికి వస్తూ ఉంటే ఆదికేశవులు ఫోన్ చేస్తాడు. విహారీ పక్కనే భక్తవత్సలం యమున ఉండటం వల్ల విహారీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా టెన్షన్ పడుతూ ఉంటే, నాన్న విహారీ ఎవరో ఫోన్ చేస్తున్నారు మాట్లాడలేకపోయావా అని యమున అంటూ ఉంటే, నేను తర్వాత మాట్లాడతానులే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. మరోవైపు ఏమైందయ్యా, ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా అల్లుడు గారు, వాళ్ళకి రాత్రి అయి ఉంటుంది అని గౌరీ చెప్తూ ఉంటే ఇంకోసారి ట్రై చేస్తానని చెప్పి ఆదికేశవులు మళ్ళీ విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. నాన్న విహారీ ఏదైనా అర్జెంట్ ఏమో ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా అని చెప్పి యమున చెప్పడంతో విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అని చెప్పి 2-3 సార్లు అంటూ ఉంటాడు. అమ్మ సిగ్నల్ లేనట్టుంది, ఒకసారి పక్కకు వెళ్ళి మాట్లాడొస్తానని చెప్పి విహారు కారు దిగి పక్కకు వెళ్ళి చెప్పండి అంకుల్ అని చెప్పి అంటూ ఉంటాడు. బాబు విహారీ నాకు సిగ్నల్ ఉంది బాబు, మీకు లేదేమో అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అవును అంకుల్ అని విహారీ, పండగ కదా, మీ అత్తయ్య పిండి వంటలు చేశారు, అవి మీకు పంపించాలంటే ఎలా బాబు, అడ్రస్ చెప్తావా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే ఇప్పుడు ఈయనకి అమెరికా అడ్రస్ చెప్పాలా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. బాబు విహారీ నిన్నే బాబు అడ్రస్ చెప్తావా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే, సరే అంకుల్ వాటిని హైదరాబాద్లో ఉన్న నా ఫ్రెండ్కి పంపించండి, అతనే అక్కడి నుంచి అమెరికాకు పంపిస్తాడు అని విహారీ చెప్పడంతో, సరే బాబు నాకు హైదరాబాద్ వచ్చే పని ఉంది, ఆ రోజు తప్పకుండా ఇవన్నీ తీసుకొచ్చి మీ ఫ్రెండ్కి అప్పచెప్పేస్తాను. అవును బాబు ఎలా ఉన్నారు అని ఆదికేశవులు అడగగానే బాగున్నాం అంకుల్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మా ఊరిలో దసరా పండగ చాలా బాగా చేస్తారు, మీరు అమ్మాయి ఉండుంటే ఎంత బాగుండేదో, కానీ ఏం చేస్తాం అదృష్టం లేదు, అక్కడ తెలుగు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళతో కలిసి దసరా పండుగ చేసుకోండి బాబు అని ఆదికేశవులు చెప్తాడు. సరే అంకుల్ అని విహారీ అంటాడు. బాబు విహారీ, నా కళ్ళ ముందు ఆ పచ్చని పందిరిలో నువ్వు నా కూతురు కనక మహాలక్ష్మి మేడలో పసుపు తాడు కట్టిన సన్నివేశాలు ఇంకా కూడా నాకు సజీవంగానే కనిపిస్తున్నాయి అని ఆదికేశవులు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సరే బాబు మీరు అక్కడ బోలెడు పనులు ఉంటాయి, నేను ఉంటాను అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఏమే గౌరీ అర్థమైందా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే, అర్థమైందయ్యా, అంతా తెలివి తక్కువ దాన్ని ఏం కాదులే, ఇవన్నీ కూడా అల్లుడు గారి ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటా, అక్కడికి పంపిస్తే అమ్మాయి అల్లుడు గారి దగ్గరికి అతనే పార్సల్ చేస్తాడన్నమాట అని చెప్పి గౌరీ అంటుంది. సారీ అంకుల్, మిమ్మల్ని ఇంకా ఎన్ని రోజులు ఇలా మోసం చేయాలో నాకైతే అర్థం కావటం లేదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. నాన్న విహారీ రా వెళ్దాం అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక మరోవైపు సహస్ర తన ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ రూమ్లోకి వెళ్తారు. ఒసేయ్ సహస్ర, మన కాలేజీలో ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టినా కూడా నువ్వే ఫస్ట్ వస్తావు, మనందరిలో కూడా నువ్వే మొదట పెళ్లి చేసుకుంటున్నావు అని సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటే, పెళ్ళిదేముంది లేవే, కానీ the best అతన్ని సెలెక్ట్ చేశామా లేదా అన్నదే ముఖ్యం అని సహస్ర అంటుంది. నీ బావ అందగాడని తెగ మురిసిపోతున్నావు, బెస్ట్ అని తెగ సంతోషపడిపోతున్నావు, మీ బావ ముందు నువ్వు మేకప్ వేసుకోక అని సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మేకప్ అంటే గుర్తొచ్చింది, ఆ బ్యూటీషియన్ వస్తుందా అని సహస్ర అనడంతో నువ్వేం కంగారు పడకే, అదంతా నేను చూసుకుంటానని సహస్ర ఫ్రెండ్ అంటూ ఉంటుంది. అవును, ఈరోజు నిశ్చితార్థంలో నువ్వు ఏ డ్రెస్ వేసుకోబోతున్నావే, మాకు చూపించలేదేంటి అని సహస్ర ఫ్రెండ్ అనగానే, ఓ మర్చిపోయాను, అదిగో అక్కడుంది ఆ డ్రెస్ తీసుకురాపో అని సహస్ర ఫ్రెండ్ చెప్పడంతో తన ఫ్రెండ్ డ్రెస్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి డ్రెస్ అంతా కూడా ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. సహస్ర ఇలా రా అని చెప్పి సహస్ర ఫ్రెండ్ పిలవగానే సహస్ర దగ్గరకు వెళ్తుంది. ఈ డ్రెస్ ఏంటి ముక్కలు ముక్కలుగా ఉంది అని చెప్పి సహస్ర ఫ్రెండ్ అనగానే, ఏమోనే ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను, ఎంగేజ్మెంట్కి వేసుకోవాలని, ఎంత కాస్ట్లీ డ్రెస్ ఇలా ఎలా అయ్యి ఉంటుంది, ఈ ఇంట్లో అసలు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదే సహస్ర అంటూ ఉంటుంది. ఇది దానంతటా అది చిరిగినట్టు లేదు, ఎవరో కావాలనే కట్ చేసినట్లు అనిపిస్తుంది అని సహస్ర ఫ్రెండ్ చెప్పగానే అవును అని చెప్పి సహస్ర అంటుంది. ఈ చీర ఎక్కడి నుంచి వచ్చింది అని ఇంకొక ఫ్రెండ్ అనగానే, ఈ చీర ఎక్కడి నుంచి వచ్చింది, మీరేమైనా తెచ్చిపెట్టారని సహస్ర తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటే మాకు తెలియదే అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. చా, ఎంగేజ్మెంట్కి ఇంత కాస్ట్లీ డ్రెస్ వేసుకుందాం అనుకుంటే మూడంతా అప్సెట్ అయ్యింది అని చెప్పి సహస్ర డ్రెస్ తీసుకుని అమ్మా అమ్మా అని చెప్పి హాల్లోకి వస్తుంది. ఏమైంది నీకు, సంతోషం వచ్చినా కోపం వచ్చినా మమ్మల్ని నిల్చున్న చోట నిల్చోనివ్వట్లేదే అని పద్మాక్షి అనడంతో, సంతోషం ఎక్కడుంది, ఈ ఇంట్లో బావని సొంతం చేసుకుంటున్నాను అన్న సంతోషం కానీ నిశ్చితార్థం జరుగుతుందన్న ఆనందం కానీ నాకు లేకుండా పోయింది అని సహస్ర అనడంతో, ఏమైంది సహస్ర, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని కాదంబరి అడుగుతుంది. ఇది చూడండి అని సహస్ర చినిగిపోయిన డ్రెస్ని చూపిస్తూ ఉంటే, సహస్ర సాయంత్రం నువ్వు నిశ్చితార్థంలో వేసుకోబోయే డ్రెస్ ఇదే కదా, దీన్ని ఏంటి ఇలా చింపారు అని వసుధ అడుగుతూ ఉంటుంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు అని సహస్ర అనడంతో, ఎవరో నువ్వు ఎంగేజ్మెంట్కి ఆ డ్రెస్సు వేసుకోకూడదని కుళ్ళు కుట్రతో అలా చేసి ఉంటారు సహస్ర అని అంబిక అనడంతో, ఆ విషయం వదిలేయండి, కానీ ఈ చీర నా రూమ్లోకి ఎలా వచ్చింది అని సహస్ర అడగడంతో, సహస్రమ్మ ఆ చీరను నేనే తీసుకొచ్చి నీ రూమ్లో పెట్టాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. నా రూమ్లోకి నా పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చావు అని సహస్ర అడుగుతుంది. మీరు ఉన్నారనుకుని వచ్చానమ్మా, మీరు లేకపోవడంతో ఆ చీరని అక్కడ పెట్టి వచ్చేశాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఎందుకు ఈ చీర అక్కడ పెట్టావు, ఎవరు ఇచ్చారు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. యమునమ్మ విహారీ బాబు డ్రెస్ మ్యాచింగ్ అని చెప్పి ఇవ్వమన్నారు, అందుకే మీ రూమ్లో పెట్టాను అని కనక మహాలక్ష్మి చెప్పడంతో, ఓ ఆ డ్రెస్కి మ్యాచింగ్ చేసుకోవాలని చెప్పి నా డ్రెస్ని పాడు చేసావన్నమాట అని చెప్పి సహస్ర అంటూ ఉంటే ఆ మాటలకు పద్మాక్షికి కోపం వచ్చి ఒసే నిన్ను అని చెప్పి కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టి నిన్ను ఏం చేయాలో అర్థం కావటం లేదే, నా కూతురు సంతోషంగా ఉండటం ఇష్టం లేక ఇదంతా చేస్తున్నావా, లేకపోతే ఈ ఇంట్లో పండగ వాతావరణం చూడలేక కుళ్ళి బుద్ధితో ఇలా చేస్తున్నావా అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. నేను గురి చూసి వేసిన బాణం సరిగ్గా గుచ్చుకుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మగారు నేను చెప్పేది వినండి, సహస్ర సంతోషాన్ని నేనెందుకు చూసి కుళ్ళుకుంటాను, ఎందుకు ఓర్వలేకపోతాను, మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటే నేనెందుకు ఉంటానని కనక మహాలక్ష్మి అడుగుతుంటుంది. నువ్వెంతో నీ బ్రతుకెంతో నాకు తెలుసు అని పద్మాక్షి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.